Hi friends, welcome to our Gafur Quest job channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన job సమాచారం వేరువేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు. ముందుగా శ్రీ సిటీ నందుగల Panasonic Life Solutions India Private Limited company నందు హైరింగ్ అయితే చేస్తున్నారు. ఆ job డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. We are hiring production helpers, అదేవిధంగా ఆపరేటర్స్గా హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. క్వాలిఫికేషన్ వచ్చేసి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా. Gender వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికైతే అవకాశం కలదు. శాలరీ వచ్చేసి 16,300 నుండి 18,700 పర్ మంత్ గ్రాస్ శాలరీ అయితే ఉంటుంది. షిఫ్ట్ వచ్చేసి రొటేషనల్ షిఫ్ట్. వయసు 18 సంవత్సరాల పైన 30 సంవత్సరాల లోపలైతే ఉండవలెను. బెనిఫిట్స్ వచ్చేసి సబ్సిడైజ్ క్యాంటీన్ కలదు, పిఎఫ్, ఈఎస్ఐ, అదేవిధంగా బోనస్ సదుపాయం కలదు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఫ్రమ్ గుమ్మడిపూండి, మదనంబేడు, సూళ్ళూరుపేట మరియు వరదయ్యపాలెం ఈ రూట్లకు బస్సు సౌకర్యం కలదు. walk in interview వచ్చేసి డేట్ 29/10/2025 నుంచి 1/11/2025 తేదీ వరకు ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. ఇంటర్వ్యూ వచ్చేసి కంపెనీ వద్ద అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి 9 AM to 12 PM. Location వచ్చేసి 11800 Central Expressway, Sri City, Tirupati district, Andhra Pradesh. Interested candidates contact HR 9642844834. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకొని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా వాడి యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు రెజ్యూమ్ అయితే సెండ్ చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ job డీటెయిల్లోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ job అయితే అనంతపురం పెనుకొండకు సంబంధించింది. ఇది urgent job opening, urgent opening at Steel Strips Wheels India Private Limited, location Anantapur, Penukonda, Andhra Pradesh. Qualification వచ్చేసి +2, డిప్లొమా, డిగ్రీ, బీటెక్ వారిని అయితే హైరింగ్ అయితే చేస్తున్నారు. శాలరీ వచ్చేసి 18,000 ప్లస్ 3,000 వచ్చేసి రూమ్ అలవెన్స్ కింద అయితే ప్రొవైడ్ చేస్తారు. వయసు వచ్చేసి 18 సంవత్సరాల పైన 28 సంవత్సరాల లోపల అయితే ఉండవలెను. అకామిడేషన్ వచ్చేసి సెల్ఫ్ అరేంజ్డ్. నోట్ గమనిక, 1 year training period, 1 year అయితే ట్రైనింగ్ పీరియడ్ అయితే ఉంటుంది. On roll confirm after 1 year based on performance. 1 year తర్వాత మీ యొక్క పర్ఫార్మెన్స్ కానీ బాగుంటే మిమ్మల్ని ఆన్ రోల్ అయితే తీసుకుంటారు. OT available, earn up to 26,000. OT సదుపాయం కూడా కలదు. 26,000 శాలరీ దాకా అయితే తీసుకోవచ్చును. Grab this opportunity, contact us for more details. Contact number కాంటాక్ట్ నెంబర్ అయితే ఇందులో క్లియర్గా అయితే రాసింది, మెన్షన్ చేసింది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. నెక్స్ట్ కంపెనీ job డీటెయిల్లోకి వెళ్దాం. Company name SDB Security Service India Private Limited. SDB నందు పనిచేయుటకు సూపర్వైజర్స్, గార్డ్స్ కావలెను. Gender male and female. Qualification 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ. వయస్సు 19 సంవత్సరముల నుండి 45 సంవత్సరముల దాకైతే ఏజ్ అయితే ఇచ్చినారు ఫ్రెండ్స్. బెనిఫిట్స్ వచ్చేసి పిఎఫ్, ఈఎస్ఐ, ఇయర్లీ బోనస్ కలదు. ఫ్రీ ఫుడ్, అదేవిధంగా పేబులి హాస్టల్ అవైలబుల్. ఇంటర్వ్యూకి తీసుకొని వెళ్ళవలసిన డాక్యుమెంట్స్: మార్క్ లిస్ట్ జిరాక్స్, అదేవిధంగా original Aadhaar, bank passbook, passport size ఫోటోలు మూడు తీసుకొని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. అదేవిధంగా పోలీస్ వెరిఫికేషన్ కూడా తీసుకుని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. ఈ పోలీస్ వెరిఫికేషన్ అనేది మీ దగ్గరలోని మీ సేవా కాడికి ఆధార్ కార్డు గాన తీసుకొని వెళితే, పోలీస్ వెరిఫికేషన్ ఎన్ఓసి కావాలి అని చెప్పి అడిగితే, వాళ్ళు అప్లై చేసి ఇమ్మీడియట్లీ మీకు 5 లేదా 10 మినిట్స్లో కల్లా మీకు ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మరియు ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే రావలెను. యూనిఫామ్కి వచ్చేసి 1000 కట్టవలెను. సూపర్వైజర్గా జాయిన్ అవ్వాలనుకునే వారికి మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ అయితే ఉండవలెను. అదేవిధంగా సిస్టమ్ నాలెడ్జ్ అయితే ఉండవలెను. ఎక్స్పీరియన్స్ అయితే ఉండవలెను. శాలరీ వచ్చేసి 8 అవర్స్, అదేవిధంగా 12 అవర్, టూ టైప్స్ డ్యూటీ అయితే ఉంటుంది. శాలరీ 8 అవర్కి వచ్చేసి సెక్యూరిటీ గార్డ్ అయితే 17,000 ఉంటుంది. సూపర్వైజర్ నాకు 22,000 శాలరీ అయితే ఉంటుంది. 12 అవర్ డ్యూటీకి గానైతే 23,000 గార్డ్కి అయితే శాలరీ అయితే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ అనేది ఇమేజ్లో అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కన్నా రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.